ఇంట్లో పార్టీ జరిగినా లేదా మీరు మద్యం తాగడానికి ఇష్టపడుతున్నారా? రెండు పరిస్థితుల్లో చాలామంది ఇంట్లో ఎక్కువ మొత్తంలో మద్యం ఉంచుకుంటారు. అయితే మీకు చట్టం గురించి తెలియకపోతే అప్పుడు తెలుసుకోండి. మీ ఈ అలవాటు కూడా మీకు చాలా ఖర్చు అవుతుంది. వాస్తవానికి చట్టం ప్రకారం ఒక నిర్దిష్ట మొత్తంలో మద్యం మాత్రమే ఇంట్లో ఉంచడానికి అనుమతి ఉంటుందనే విషయం మీకు తెలుసా? దీనికోసం ప్రతి రాష్ట్రం కూడా వేర్వేరు నియమాలను కలిగి ఉంటున్నాయి. అటువంటి పరిస్థితిలో ఇంట్లో ఎంత మద్యం ఉంచడం సరైందో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఢిల్లీలో నివసించే వ్యక్తులు తమ ఇంట్లో 18 లీటర్ల వరకు మద్యం ఉంచుకోవచ్చు. ఇందులో బీర్, వైన్ రెండు ఉంటాయి. అదే సమయంలో ఇక్కడ ప్రజలు 9 లీటర్ల కంటే ఎక్కువ రమ్, విస్కీ, వోడ్కా లేదా జిన్ ఉంచడానికి అనుమతి ఉంటుంది. ఒక వ్యక్తి ఢిల్లీ నుంచి మద్యం తీసుకెళ్లాల్సి వస్తే అతను కేవలం 1 లీటరు మద్యం మాత్రమే తీసుకోవచ్చు. హర్యానాలో ఒక వ్యక్తి 6 బాటిళ్ల స్థానిక మద్యం అంటే ఒక్కొక్కటి 750 ml ఉండొచ్చు. 18 IMFL ఒక్కొక్కటి 750 ml ఉండొచ్చు. దిగుమతి చేసుకున్న విదేశీ మద్యం 6 కంటే ఎక్కువ సీసాలు, 12 బీర్ బాటిళ్లు అంటే 650 ml మాత్రమే 6 బాటిళ్లు ఉంచుకోవచ్చు. రమ్ అయితే 750 ml. ఇది కాకుండా ఒక వ్యక్తి 6 వోడ్కా, సైడర్, జిన్ బాటిల్స్ ఇవి కూడా 750 ml మాత్రమే ఉండాలి. 12 వైన్ బాటిళ్లను కూడా ఇక్కడ ఉంచుకోవచ్చు. పంజాబ్లోని చట్టపరమైన పరిమితి ప్రకారం ఎవరైనా 1.5 లీటర్ల విదేశీ మద్యం పానీయాలను అంటే భారతదేశంలో తయారు చేసినవి దిగుమతి చేసుకున్నవి మాత్రమే ఉంచుకోవచ్చు. ఇది కాకుండా ఈ రాష్ట్రంలో నివసించే ప్రజలు 2 లీటర్ల 6 లీటర్ల బీరును కూడా ఉంచడానికి అనుమతినిస్తారు. యూపీ ఉత్తరప్రదేశ్లో నివసించే వ్యక్తులు చట్టపరమైన పరిమితి ప్రకారం 1.5 లీటర్ల విదేశీ మద్య పానీయాలు అంటే భారతదేశంలో తయారు చేయబడినవి మరియు దిగుమతి చేసుకున్నవి 2 లీటర్ల వైన్, 6 లీటర్ల బీర్ను ఉంచుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ నివాసితులైతే తమ ఇంట్లో అనుమతి లేకుండా 3 సీసాలు ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అంటే IMFL లేదా విదేశీ మద్యం 6 సీసాల బీర్ వరకు ఉంచుకోవచ్చు. తెలంగాణ అనుమతి లేని వ్యక్తుల కోసం ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అంటే IMFL permit లేని వ్యక్తులు తెలంగాణలో 4.5 లీటర్ల వరకు IMFL తీసుకెళ్ళడానికి అనుమతి ఉంది. అదే బీరైతే అనుమతి లేకుండా వ్యక్తులు రాష్ట్రంలో 7.5 లీటర్ల వరకు బీరును రవాణా చేయవచ్చు. ఇక కంట్రీ లిక్కర్ అయితే పర్మిట్ లేకుండా విదేశీ మద్యాన్ని తీసుకెళ్ళడానికి అనుమతించదగిన పరిమితి అయితే 9 లీటర్లు. అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడ చెల్లుబాటు అయ్యే మద్యం లైసెన్స్ లేకుండా ఎక్సైజ్ చట్టం ప్రకారం అరుణాచల్ ప్రదేశ్లో 18 లీటర్ల కంటే ఎక్కువ IMFL లేదా విదేశీ మద్యాన్ని కలిగి ఉండడం నిషేధం. పశ్చిమ బెంగాల్ ఇక్కడ 21 సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న వ్యక్తి 6 బాటిళ్లను అంటే ఒక్కొక్కటి 750 ml ఉండొచ్చు. ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ని కొనుగోలు చేసి ఉంచుకోవచ్చు. అదనంగా వారు లైసెన్స్ లేకుండా 18 బీర్ బాటిళ్ల వరకు నిల్వ చేయవచ్చు. అస్సాంలో రిటైల్ విక్రయాలు రోజుకు 12 బాటిళ్ల IMFL, 4.5 లీటర్ల రెక్టిఫైడ్ లేదా డినేచర్డ్ స్పిరిట్ మరియు 3 బాటిల్స్ అంటే ఒక్కొక్కటి 750 ml వరకు అమ్మవచ్చు. గోవా, ఇక్కడి నివాసితులు 12 IMFL సీసాలు, 24 బీర్ సీసాలు, 18 విదేశీ మద్యం సీసాలు, 6 బాటిళ్ల రెక్టిఫైడ్ డినేచర్డ్ స్పిరిట్లను ఇంట్లో ఉంచుకోవచ్చు. హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ ఒక వ్యక్తి 48 బీరు సీసాలు, 36 విస్కీ బాటిళ్లను ఇంట్లో ఉంచుకోవచ్చు. కేరళలో ఇంట్లో 3 లీటర్ల IMFL, 6 లీటర్ల బీరు ఉంచుకునేందుకు అనుమతి ఉంది. మధ్యప్రదేశ్, అధిక ఆదాయ వ్యక్తులు ఇంట్లో 100 ఖరీదైన మద్యం బాటిళ్లను ఉంచుకోవచ్చు. మహారాష్ట్ర, ఇక్కడైతే ఎవరైనా మద్యం సేవించాలి అంటే లైసెన్స్ తప్పనిసరి. ఇది కాకుండా ఇక్కడి ప్రజలు దేశీయ దిగుమతి చేసుకున్న మద్య పానీయాలను కొనుగోలు చేయడానికి, రవాణా చేయడానికి, వినియోగించుకోవడానికి అనుమతి అవసరం. రాజస్థాన్, ఇక్కడ ఇంట్లో IMFL 12 సీసాలు లేదా 9 లీటర్ల వరకు ఉంచుకునేందుకు అనుమతి ఉంది. జమ్మూ కశ్మీర్, ఇక్కడ నివసించే ప్రజలు తమ ఇళ్లలో గరిష్టంగా 12 బాటిళ్ల IMFL అంటే 750 ml JK దేశీ విస్కీతో సహా కలిపి 12 బీర్ బాటిళ్లను ఒక్కొక్కటి 650 ml వరకు ఉంచుకోవచ్చు.